మిత్రులారా, మనం ఎక్కడ చూసినా ఎవరికి చూసినా చాలామంది నొప్పులతో బాధపడుతున్నారు.
ఎవరు నొక్కుతున్నా కాలం
ముఖ్యంగా ఈ సీజనల్ జ్వరాలు అంటే ఈ చికెన్ గున్యా జ్వరాలతోటి చాలామంది బాధపడుతుంటారు.
దొండే పత్తవి
వాళ్ళకి జ్వరం తగ్గినప్పటికి కూడా వాళ్ళ నొప్పులు అనేవి చాలా కాలం పాటు తగ్గవు. అలాగే వాళ్ళు కుంటుకుంటా నడుస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒక అద్భుతమైనటువంటి ఆహార ఔషధాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను.
ఏదో వీడియో తీయటానికి.
మీరు చేయవలసిందల్లా ఏం లేదు, సింపుల్గా నా చేతిలో ఉన్నది ఒక కర్రలాగా మీకు కనిపిస్తుంది, కానీ ఇది కర్ర కాదు, ఇది అమృతవల్లి. అమృతవల్లి అంటే మరి దీన్ని మనం తిప్పతీగ కాండం అంటామన్నమాట. ఇది నేను నీమ్ Giloy అంటే వేప చెట్టు నుండి మనం సేకరిస్తే అది నీమ్ Giloy అవుతుంది. ఈ నీమ్ Giloy అనేది అనేక వ్యాధుల్లో మనకు పనిచేస్తుంది. కానీ ముఖ్యంగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ వైరల్ జ్వరాలతోటి, అదేవిధంగా ఈ చికెన్ గున్యా లాంటి జ్వరాలతోటి బాధపడుతున్నాం. అంటే జ్వరాలు తగ్గినప్పటికి కూడా మనకు నొప్పులు తగ్గకుండా చాలామంది బాధపడుతున్నారు.
ఎవరు నొక్కుతున్నా కాలం
వాళ్ళందరి కోసం నేను దీన్ని తీసుకొచ్చాను. సింపుల్గా చేయవలసిందల్లా ఏం లేదు. ఊర్లలో పెద్దలను అడిగితే తిప్పతీగ అంటే ఎవరైనా చెప్తారు. అది వేప చెట్టు మీద పాకింది అయితే చాలా బాగా పనిచేస్తుంది.
దొండే పత్తవి
ఇంత ముక్క తీసుకోండి, అంటే మన చిటికెడు వేలంత లావు సైజు ఉండేది ఒక అంగుళం ముక్క తీసుకొని దీన్ని అల్లంలాగా కసాపిసా దంచి ఒక రెండు కప్పులు నీళ్లు పోసి దాంట్లో వేయండి.
ఏదో వీడియో తీయటానికి.
బాగా మరగబెట్టండి. దాంట్లో నాలుగు నల్ల మిరియాలు కూడా దంచి దాంట్లో వేయండి. వేసిన తర్వాత రెండు కప్పుల నీళ్ళు ఒక కప్పు మరిగేదాకా ఉంచి మీరు ఆ డికాషన్ని రోజుకి రెండు సార్లు మూడు రోజులు తీసుకున్నారంటే మీకు ఉన్నటువంటి ఈ చికెన్ గున్యా నొప్పులేంటి, కీళ్ళ నొప్పులేంటి, ఏ నొప్పులైనా సరే వెంటనే తగ్గుతాయి. ఇది మీ మిత్రులు కూడా షేర్ చేయండి. Thank you for watching.